Friends, welcome back to our channel. ఈరోజు మనం ఛానల్ స్మూతీ కేక్ ఎలా చేసుకోవాలో చూద్దాం. 4 tablespoon of sugar, flavourless oil, curd తీసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. గోధుమ పిండి బాగా జల్లించి ఉంచుకోవాలి. దాంట్లో బేకింగ్ సోడా వేయాలి. ఆ కన్సిస్టెన్సీలో పిండి జల్లించిన పిండిని అలా మిక్స్ చేస్తూ కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇలా కాచి చల్లార్చిన పాలను కొద్ది కొద్దిగా వేస్తూ మిక్స్ చేసుకోవాలి, లేదంటే ఉండలు కడుతుంది. ఒక అల్యూమినియం పాత్రకి ఆయిల్ అప్లై చేయండి. అల్యూమినియం కాకపోతే కేక్ రాదండి. ఒక అల్యూమినియం పాత్ర ఇంకొక అల్యూమినియం పాత్ర పెంచుకొని ఇలా మూసివేయండి. కేక్ ఇలా షాక్ పెట్టి చూస్తే అంటుకోకుండా వస్తుంది. అప్పుడు కేక్ రెడీ అవుతుంది. Smoothie cake ready. చూడండి, చాలా సాఫ్ట్గా ఉంది cake. Thank you for watching. Subscribe to more video.